గత ముప్పై ఆరు గంటలుగా మనందరం ఆందోళన పడుతున్నట్టు రాష్ట్రంలో ముఖ్యంగా విజయవాడ నగరం నగరం చుట్టూ వరద ముంచెత్తుతుంటే ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు మంత్రులు కానీ అధికార గణంతో ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న డెబ్బై నాలుగు సంవత్సరాల వ్యక్తి పడుతున్న కష్టం ఈరోజు ప్రపంచం అంతటికీ ఆదర్శంగా నిలుస్తుంది. అలాంటి చంద్రబాబు నాయుడు గారి గురించి ఓడిపోయిన దగ్గర నుండి ఎక్కడ దాక్కున్నాడో తెలియదు కానీ ఈరోజు రెండు కెమెరాలు ముందుకొచ్చి నోటికొచ్చినట్టు వాగుతున్న మాజీ మంత్రి అప్పలరాజు గారి గురించి ఆయనకి సమాధానం చెప్పడానికి మేము ముందుకొచ్చాను. అయ్యా అప్పలరాజు గారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తిత్లీలో ఏం చేశారు, హుద్హుదులో ఏం చేశారు, ఇప్పుడేం చేస్తున్నాడని కళ్ళుండి చూడలేని నీలాంటి కబోది మాట్లాడుతున్న మాటలకి ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ అసహించుకుంటున్నారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ స్పెల్లింగ్ తెలియకపోయినా అర్థం తెలుసుంటుందని అనుకుంటున్నాను. అందులో చంద్రబాబు నాయుడు గారిని మించిన నాయకులు లేరు. ఇరవై నాలుగు గంటల్లో కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి దాదాపు ఈరోజు ఒక పది ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్తో పాటు పవర్ బోట్స్తో పాటు చుట్టుపక్కల ప్రతి ఒక్క రాష్ట్రం నుంచి సహాయ సహకారాలు తీసుకొని ఈరోజు ఆయన చేస్తున్న పనికి ప్రపంచం అంతా నివ్వెరపోతుంది. ఒక ఆదర్శ ముఖ్యమంత్రిగా ఆయన ఉన్నారు. ఆయన వయసు కూడా మర్చిపోయి గత ముప్పై ఆరు గంటలకు ఆయన అసలు నిద్రపోయారో లేదో మాకు అర్థం కావట్లేదు. గంట గంటకి ఒక మామూలు వ్యక్తిలాగా ఆయన అధికారులతో సమానంగా ఈరోజు పడవేసుకొని ప్రతి ఒక్క వీధికి, ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కరికి కూడా అమ్మా మీరు భయపడొద్దు, ఇరవై నాలుగు గంటల్లో సాధారణ పరిస్థితికి తీసుకొస్తాను, మీతో నేను ఉన్నానని ప్రతి గడపకి ఆయన ఈరోజు ఇస్తున్న భరోసా ప్రతి ఒక్కరి మనసుల్ని కదిలించి వేస్తుంటే నోటికొచ్చినట్టు మాట్లాడతావా? హుద్హుదులో ఆయన ఏం చేశారో నువ్వు చెప్పక్కర్లేదు. విశాఖపట్నం నగరాన్ని చంటి బిడ్డలా కాపాడుకున్న ఈ రోజు కూడా ఈ రోజు ఎవరు విశాఖపట్నంలో మర్చిపోవట్లేదు. తిత్లీలో దాదాపు సచివాలయాన్ని అందరినీ ఈ రోజు పలాస తీసుకొచ్చి ఏడు రోజులు ఒక ముఖ్యమంత్రికి ఒక మామూలు బస్సులో ఆయన నివాసం ఉంటూ పలాస మొత్తాన్ని మళ్ళీ మామూలు స్థితికి తీసుకొచ్చారు. అలాంటి ఆయన గురించే మీరు మాట్లాడుతున్నారు. మీకు తెలిసొస్తే కదా ఈరోజు మీ వరకు గత ఐదు సంవత్సరాలు మీ పాలనలో నెల్లూరు జిల్లాకు చుట్టుపక్కల వరదలు వచ్చినప్పుడు ఒక హెలికాప్టర్లోని వెర్రి నవ్వులు నవ్వుకుంటూ రీల్ చూసిన వెళ్ళిన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు నిద్రపోకుండా నిద్రాహారాలు మాని ప్రతి గడప తొక్కుతున్న మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఎంత తేడా ఉందో ప్రజలకు అర్థమవుతుంది. దయచేసి అనవసరంగా కెమెరా ఉంది కదా అని నోటికొచ్చినట్టు మాట్లాడితే నాతో పాటు ఏ తెలుగుదేశం కార్యకర్త ఇంతకు ముందులాగా కాముగా ఉండరని మీకు సున్నితంగా హెచ్చరిక చేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఎలా కష్టపడుతున్నారో రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఈరోజు మీడియా నుంచి చూస్తున్న మనిషి అన్న ప్రతి ఒక్కడికి, మెదడున్న ప్రతి ఒక్కడికి అర్థమవుతుంది. మరి మీలాంటి పశువులకి ఎందుకు అర్థం కాదో మీరు మనుషులా పశువులా మీ ఇంగిత జ్ఞానానికే వదిలివేస్తూ ఫస్ట్ అండ్ లాస్ట్ వార్నింగ్ ఇస్తున్నాను అప్పలరాజు గారు. చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేటప్పుడు నోటిని అదుపులో పెట్టుకోమని మా మీకు సున్నితంగా హెచ్చరిక చేస్తూ మీ సోదరి గౌతు శిరీష.
బుడమేరు వాగుకు సంబంధించినటువంటి గేట్లు తెరవడం వల్ల ఈ రోజు విజయవాడ పూర్తిగా మునిగిపోయింది. ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ? చంద్రబాబు గారు అంటారు, ఈ వరదంతా పూర్తి అయ్యే వరకు నేను ఇక్కడే ఉంటాను అని. నువ్వు ఇక్కడ ఉండకపోతే నీ ఇల్లు అక్కడ మునిగిపోతుంది. అక్కడ నువ్వు నీ ఇల్లు మునిగిపోతుంది కాబట్టి నిన్ను అధికారులు అక్కడ ఉండనివ్వలేదు, నీకు ఆ బస్సులో ఉంచినారు. తెలీదా మాకు? వాళ్ళు అంటారు ప్రజలందరికీ అన్ని అందేంత వరకు నేను బస్సులోనే ఉంటాను. బస్సులోనే ఉండాలా? నీ ఇల్లు మునిగిపోతుంది, నీ కరకట్ట మీద ఇల్లు నది గర్భంలో కట్టారు, అది అక్రమమైన కట్టడం. అది ఇలాంటి అక్రమమైన కట్టడాల వల్ల ఈరోజు ఈ దుస్థితి వచ్చింది. ఇది ఏ మాకెవరికి తెలీదా? అదేదో గొప్పగా కలెక్టరేట్లోని ఈ రాత్రికి ముఖ్యమంత్రి బస, తప్పక నువ్వు బస చేస్తా ఉన్నావు. బస్సులోనే రాత్రంతా కూడా సమీక్షలు. నువ్వు ఉన్న అక్రమ కరకట్ట మీద అక్రమ కట్టడంలో ఉండడానికి అధికారులు ఒప్పుకోక నీ ఇల్లు మునిగిపోతుంది, మునిగిపోతే పరుగు పోతుంది నీకు చెప్పడం వల్ల నువ్వు చచ్చినట్టు నువ్వు బస్సులో ఉన్నావు. నీ చేతగానితనాన్ని, నీ బేలతనాన్ని కవర్ చేసుకోవడానికి నువ్వేమో అర్ధరాత్రి అనుకొని వీధుల్లో తిరుగుతా ఉన్నావు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు గారికి, అయ్యా చంద్రబాబు గారు, మీ రోజంతా వీధుల్లో మీ వెనకాల కలెక్టర్ని వేసుకొని, మీ వెనకాల డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిషనర్ని వేసుకొని, మీ వెనకాల సీసీఎల్ఏ సెక్రటరీని వేసుకొని, మీ వెనకాల ఇతరత్ర ఉన్నతాధికారులు ఉన్నతాధికారులు అందరిని వేసుకొని నువ్వు వీధిలో రోజంతా తిరుగుతూ ఉంటే మరి అరేంజ్మెంట్స్ ఎవరు మానిటర్ చేస్తారు? ప్రజలకు అన్ని అందుతున్నాయో లేదో మానిటర్ చేసేది ఎవరు? రివ్యూ చేసేది ఎవరు? అత్యంత దీనమైనటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం ఉందని నేనైతే చాలా బలంగా అభిప్రాయపడతాను. మరి ఎందుకనో చంద్రబాబు గారు గతంలో కూడా మీరు మీరు మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి అయినప్పుడు, ఇప్పుడు నైన్టీన్ నైన్టీ ఎయిట్ నేను ఎంబీబీఎస్ థర్డ్ ఇయర్లో ఉన్నాను. ఇక్కడెక్కడో ఒరిస్సాలో తుఫాన్ వస్తే మీరు పెద్ద ఎత్తున సాయం చేశారని ఇప్పుడు కూడా కథలు కథలుగా చెప్పుకుంటారు. ఉన్నది ఉన్నట్టే చెప్పుకోరు మనం.
ఆ తర్వాత అనుభవం మీకు పెరిగే కొద్దీ మీలో నిర్లక్ష్యం ఎక్కువైందని నేనైతే అభిప్రాయపడతా. హుదూద్ సమయంలో అంతే, ప్రిపరేషన్ జీరో. హుదూద్ సమయంలో ముందస్తు అరేంజ్మెంట్స్ జీరో. అంతా అయిన తర్వాత మీరు అక్కడ వెళ్ళి డ్రామాలు వేసి వచ్చారు, మాకు తెలుసు అది. తిత్లీ సమయంలో అంతే, ఇక్కడే మా ఊర్లోనే ల్యాండ్ స్లైడ్ అయింది. మాకెవరికైనా తెలుసా అంత తీవ్రంగా తుఫాన్ వస్తుందని? మీరు మాకు చెప్పారా? అప్పుడు అంతే, మీరు అంత నాశనం అయిపోయి వల్లకట్ట అయిపోయిన తర్వాత వచ్చి డ్రామాలు వేసి వెళ్ళిపోయి ఫ్లెక్సీలు పెట్టుకున్నారు మూడో రోజుకి, తిత్లీపై విజయం, తిత్లీపై విజయం. ఇప్పుడు కూడా పెడతారు అలాంటి ఫ్లెక్సీలు విజయవాడ మొత్తం. తుఫాను వస్తుందని కనీసం చెప్పారు ఎవరైనా? అల్పపీడనం అన్నారు, వర్షాలు పడతాయన్నారు. ఇవి వర్షాలా? ఇది బీభత్సమా? ఇంత బీభత్సం వస్తుందని, ఇంత బీభత్సం జరుగుతుందని ఎవరైనా ప్రజలు అప్రమత్తం చేశారా? ఇది ప్రభుత్వ వైఫల్యం కాదా? ప్రతి అడుగులో కూడా, ప్రతి క్షణం కూడా ప్రభుత్వ నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు కనిపిస్తూ ఉందని ఈ ప్రభుత్వానికి, నిజానికి ఈ ప్రభుత్వ వైఫల్యానికి ఇది ఒక మొదటి అడుగని నేనైతే బలంగా అభిప్రాయపడుతూ, రాజశేఖర రెడ్డి గారి స్ఫూర్తి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే కొనసాగించుకు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈరోజు ప్రజలు, ఈ క్షణం విజయవాడ ప్రజలు సైతం జగన్ బాబు ఉండుంటే నిజంగా ఇన్ని ఇబ్బందులు మనకు ఉండేవి కాదు, ఇంత నిర్లక్ష్యం ఎప్పుడు కూడా ప్రభుత్వంలో లేదు అన్నటువంటి మాట విజయవాడ ప్రజలందరూ కూడా ఈరోజు నోరు తెరిచి గొంతు చించుతున్నారని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. ధన్యవాదాలు.